హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇదైతే లాస్ట్ థర్స్డే రోజు వ్లాగ్. యాక్చువల్లీ వ్లాగ్స్ ఎడిట్ చేయడానికి అయితే టైం కుదరట్లేదండి, ఎందుకంటే చిన్న బాబుకి ఇంకా మోషన్స్ తగ్గట్లేదు, టీత్ వస్తున్నాయి బాబుకి. సో డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళినా ఇంకా అలానే ఉంటుందని చెప్పారు. అందుకే వ్లాగ్స్ కొంచెం లేట్ అవుతున్నాయి. బట్ మ్యాక్సిమం రెగ్యులర్గా పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఇంకా లాస్ట్ వ్లాగ్లో చూపించాను కదా, అత్తమ్మ అయితే తాటిగారులు వేశారు అండ్ తాటి రొట్టె వేశారనేసి. మా హస్బెండ్ మార్నింగ్ లేవగానే ఇంక ఇవి తినేస్తున్నారండి. నాకు మాత్రం తాటిగారులు ఎక్కువగా నచ్చాయి. అవి నైట్ తిన్నదానికంటే మార్నింగ్ తింటే ఇంకెక్కువ టేస్ట్ ఉన్నాయండి. చల్లగా అయిపోయాక ఇంకా టేస్టీగా అనిపిస్తున్నాయి. అండ్ మా ట్రైన్ ఈవినింగ్ ఎయిట్ థర్టీకి అని చెప్పాను కదా, మార్నింగే వెళ్ళిపోదాం అనుకున్నాం మా అక్క వాళ్ళ ఇంటికి. కానీ మా హస్బెండ్ అయితే ట్విస్ట్ ఇచ్చారండి. ఏంటంటే టికెట్స్ ఫైనల్ అవ్వలేదు, అంటే కన్ఫర్మ్ అవ్వలేదు. ప్లస్ ఆయనకి ఏదో ఇంపార్టెంట్ మీటింగ్ ఉందంట. సో ఆఫ్టర్నూన్ ట్వెల్వ్కి బయలుదేరదామని చెప్పారు. అప్పటికి టీ టికెట్స్ కన్ఫర్మ్ అయ్యాయో లేదో, ఒకవేళ కన్ఫర్మ్ అవ్వకపోతే తర్వాత ఎప్పుడైనా అంటే ఇంకో టూ డేస్ ఆగి వెళ్దామని చెప్పారు. ఇంకా సరే కదా అనేసి అయితే మార్నింగ్ అట్లా కూర్చొని చిల్ అవుతూ ఉన్నామండి. ఇంకా ప్యాకింగ్ అయితే అంతా అయిపోయింది, మ్యాక్సిమం అన్నీ ప్యాక్ చేసి పెట్టేసుకున్నాము. ఇంక ఇక్కడ పిల్లలకైతే ఈ దిష్టి దిష్టి తాళ్ళు ఉంటాయి కదా, అవి మార్చేస్తున్నాను. అవి కొంచెం టైట్ అయిపోయాయి. యాక్చువల్గా అయితే ఎవ్రీ వన్ మంత్ ఇవి మార్చాలంట, కానీ నేనైతే బద్ధకం చేస్తూ ఉంటానండి. అంటే చిన్న పిల్లలకైతే వన్ మంత్కి ఒకసారి మ్యాక్సిమం మారుస్తూ ఉంటాము. ఇంకా అత్తమ్మ బ్రేక్ఫాస్ట్ కింద ఇడ్లీలు పెట్టారండి. చూసారు కదా, ఆరు ఇడ్లీలు పెట్టారు. నేనైతే నార్మల్గా ఇంట్లో ఉంటే ఒకటి రెండు ఇడ్లీలే తింటానండి. కార్బోహైడ్రేట్స్ కొంచెం తక్కువ తీసుకుంటాను. బట్ అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పటి నుంచి ఫుల్గా తింటున్నానండి. నేను మళ్ళీ వెయిట్ పెరిగిపోయాను. ఆ మధ్య వెయిట్ తగ్గిపోయాను కదా, ఒక ఫిఫ్టీ సెవెన్ ఆ రేంజ్కి వచ్చానా, మళ్ళీ సిక్స్టీకి వచ్చానండి. అంటే ఇంకా నా బాడీ తింటేనేమో వెయిట్ పెరిగిపోతుంది, తినకపోతే తగ్గిపోతుంది. ఇంకా మళ్ళీ డైట్ అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా అత్తమ్మ మా హస్బెండ్ లాస్ట్ వీడియోలో చూపించాను కదా, రొయ్యలు కూడా తీసుకొచ్చారనేసి, అవైతే ఇంకా ప్రాసెస్ చేస్తూ ఉన్నారు. అంటే కొన్ని ఫ్రై చేసేసి పెట్టేస్తున్నారు, కొన్నేమో ఇంకా అక్కడ ఇంటికి పోయినాక కర్రీలో వేసుకోవడానికి ఇలా ప్రాసెస్ చేస్తున్నారు. ఇలా చేశారనుకోండి మనకి ఒక వన్ వీక్ అయినా మనకంత స్టోరేజ్ ఉంటాయంట. సో ఫస్ట్ అయితే ఉప్పు పసుపు వేసేసి అంత వేసి పెట్టేస్తే అందులోకి వెళ్ళి వాటర్ వచ్చేస్తుంది. ఆ వాటర్ అంతా కూడా వంపేస్తున్నా, అంటే మొత్తం డ్రైన్ అవుట్ చేసేసుకోవాలి వాటర్ అంతా కూడా. తర్వాత అయితే రొయ్యల ఫ్రై చేస్తున్నారండి. అత్తమ్మ చేసే రొయ్యల ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అంటే మీరు అడగొచ్చు, మీరు చేసుకోవచ్చు కదా ఇంటికి వెళ్ళినాక అనేసి, బట్ అత్తమ్మ టే అంటే చేతి వంట చాలా బాగుంటుంది కదా, అందుకే ఇంకా అత్తమ్మనే హాఫ్ రొయ్యలు అయితే, ఇవైతే త్రీ కేజీ రొయ్యలండి, గోదావరి రొయ్యలంట. సో తిన్నా కూడా నార్మల్గా అంటే కొంతమందికి నార్మల్ రొయ్యలు తింటే వాతం చేస్తుంది అంటారు. ఇలా గోదావరి రొయ్యలు దొరికితే మాత్రం తినండి, హెల్త్కి ఇవైతే చాలా మంచిది. సో హాఫ్ రొయ్యలు అయితే అత్తమ్మ ఇలా ఫ్రై చేస్తున్నారు. ఇంకొక హాఫ్ అయితే నార్మల్గా ప్రాసెస్ చేసేసి బాక్స్లో పెట్టేశారు. అంటే మనం బీరకాయ కర్రీలో ఇలా అంటే నార్మల్ వెజిటేబుల్స్ కర్రీస్లో ఎందులోనైనా వేసుకోవచ్చు అనేసి. నేను అక్కడ కూడా ఇవాళ కూడా చెప్తున్నానండి, అత్తమ్మ కడాయి మాత్రం నీ ఇప్పుడైనా ఓకే, బట్ నెక్స్ట్ అంటే మేము వెళ్ళిపోయాకనైనా తీసేయండి అత్తమ్మ అని చెప్తూ ఉన్నాను. ఇంకా చూస్తానమ్మా, అవైతే పాడైపోలేదు కదా, పాడైపోయినప్పుడు చూస్తానులే అంటారు. అసలు ఆ గిన్నెలు పాడైపోవండి, ఎందుకంటే అవి ఐరన్వి. యాక్చువల్లీ మీకు అలా కనిపిస్తున్నాయి కానీ అవి ఐరన్వి అండి. సో ఇంకా అవైతే పాడైపోవు, మా అత్తమ్మ తీసేదు. ఇంకా దాని మీద అయితే అసలు కామెంట్ చేయొద్దు. ఇంకా ఇందులో ఉప్పు పసుపు చెప్పాను కదా, ఫస్ట్ ఉప్పు పసుపు వేశారనేసి మళ్ళీ కొంచెం సాల్ట్ వేసేసి పెట్టేసుకున్నారు. దానిలో మంచిగా మసాలా వేస్తారండి. అత్తమ్మ పర్ఫెక్ట్గా మసాలా వేస్తారు, అందుకే అనుకుంటా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది మనం జస్ట్ అంటే పిల్లలు కూడా నార్మల్గా ఈజీగా తినేయొచ్చు. ఎక్కువ ఫ్రై చేసేసుకోవద్దు రొయ్యలు, అంటే మరీ ఎక్కువ చేస్తే బట్ అంటే గట్టిగా బండలాగా అయిపోతాయి. అందుకే కొంచెం ఒక నైంటీ పర్సెంట్ అంత కొంచెం సాఫ్ట్గా ఉన్నప్పుడే దించుకున్నారంటే బాగుంటాయి. ఇంకా మా రిష్ బాబు అయితే నార్మల్ ఊరికే రొయ్యలైనా తినేస్తాడండి. కారం కూడా తక్కువ వేసుకుంటాం కాబట్టి ఊరికే తిన్నా కూడా బాగుంటాయి. టేస్ట్ మాత్రం నిజంగా అండి చాలా బాగున్నాయి. నిజంగా నేను లక్కీ అనే చెప్పుకోవాలి. నేనైతే అంటే పెళ్ళికి ముందు అసలు ఇవేవి తెలియదండి. పెళ్ళైపోయాకైతే అసలు నా లైఫే మారిపోయింది. అండ్ that ఇటు గోదావరి సైడ్ రావడం, అత్తమ్మ వాళ్ళ సైడ్ అయితే కొంచెం ఇవన్నీ కూడా ఎక్కువగానే చేసుకుంటాము. ఫిష్ అయినా ప్రాన్ అయినా ఇవన్నీ కూడా. సో నేనైతే లక్కీ అనే చెప్పుకోవాలి. దట్టు అత్తమ్మ బాగా కుక్ చేస్తారండి. మా అత్తమ్మ కుకింగ్లో ఎక్స్పర్ట్. ఏదైనా పచ్చళ్ళు పెట్టడంలో అయినా ఇలా స్పెషల్గా కుక్ చేయడంలో అయినా బాగా ఎక్స్పర్ట్. కానీ బిర్యానీలు అలాంటివి రావు, కానీ ఇవి ఇలాంటివి మాత్రం బాగా చేస్తారు. ఇక్కడ చూసారు కదా, మంచిగా ఎర్రగా ఫ్రై చేశారు. కారం కూడా చాలా తక్కువ వేశారండి, రుషి తినడు కదా మళ్ళీ అనేసి ఇవన్నీ చేశారు. ఇంకా మేమైతే ఇంక అన్నీ ప్యాక్ చేసేసుకున్నాము. ఇక్కడైతే ఇంక అత్త కోడళ్ళ ఫోటో సెషన్ జరుగుతూ ఉంది. ఇద్దరం సరదాగా మాట్లాడుకుంటూ ఉన్నాము. ఎప్పుడైనా అండి అత్తమ్మతో నేనైతే ఇలా ఫ్రెండ్లీగా ఉంటాను. టైం దొరికితే చాలు ఇద్దరం మాట్లాడుకుంటూనే ఉంటాము. నేనైతే అంటే ఏదో ఒకటి చెప్తూనే ఉంటాను అత్తమ్మకి. ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇంటి పక్కల వాళ్ళు వాళ్ళతో కూడా అంటే వస్తూ ఉంటారు. సో వాళ్ళతో కూడా మాట్లాడుతూ ఉంటూ ఉంటాము. ఇంక ఇక్కడ నేను కుంకుమ పెట్టుకోవడం మర్చిపోయానండి. అత్తమ్మని చూసాక నాకు అనిపించింది, ఓహో నేను కుంకుమ పెట్టుకోలేదు కదా అని అత్తమ్మతోని పెట్టించుకొని అత్తమ్మ ఆశీర్వాదం అయితే తీసుకుంటాను. ఇంకా ఎప్పుడైనా అండి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినా వచ్చేటప్పుడు నేనైతే ఇంకా వాళ్ళ కాళ్ళకి దండం పెట్టేసి వాళ్ళ ఆశీర్వాదం మాత్రం తప్పకుండా తీసుకుంటాను. మా పిల్లలకు కూడా అదే నేర్పిస్తానండి. అండ్ ఈ డ్రెస్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇదైతే శ్రాహ వాళ్ళని ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నాను. మీకు డీటెయిల్స్ అన్నీ కూడా ఇంకా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. డ్రెస్సెస్ చాలా బాగున్నాయి, క్వాలిటీ సాఫ్ట్గా ఉంది డ్రెస్. ఇంకా వెళ్ళేటప్పుడు అత్తమ్మ సున్నుండలు పౌడర్ చేశారు, కానీ సున్నుండలు అంటే చెయ్యలేదు ఏమీ. ఇంకా ఋషి కోసము ట్రైన్లో తింటాడు కదా అనేసి అయితే కొన్ని ఉండలు అయితే నొక్కుతూ ఉన్నారండి. నేను చేస్తేనైతే కొంచెం కోడిగుడ్డు షేపు లాగా అలా వచ్చింది, బట్ అత్తమ్మేమో గుండ్రంగా చేస్తున్నారు. బాగున్నాయి అసలు సున్నుండలు మాత్రం అద్రగొట్టేశారు. సో పర్ఫెక్ట్గా వచ్చాయండి. బట్ సున్నుండల ప్రాసెస్ మాత్రం అమ్మో చాలా ఎక్కువ కదా. అండ్ చాలామంది ఇసుర్రావుతో అడిగితే నాకు లాస్ట్ వీడియోలో ఫ్లిప్కార్ట్లో ఉందన్నారు. అంటే మీకు ఎవరికైనా తెలిస్తే తప్పకుండా నాకు ఇన్స్టాగ్రామ్లో కామెంట్ చేస్తారు ఒకసారి లింకు. నేను ఎప్పటి నుంచో వెతుకుతున్నాను ఇసురోత్ కొనుక్కోవాలి అనేసి. ఇంకా ఒకవేళ అంటే ఫ్లిప్కార్ట్లో దొరికితే మాత్రం తప్పకుండా తీసుకుంటానండి. నేను కూడా సున్నుండలు మాత్రం మా అత్తమ్మ దగ్గర ఎట్టి పరిస్థితుల్లో నేర్చుకోవాలని డిసైడ్ అయిపోయాను. ఎందుకంటే పిల్లలకి ఇలాంటి ఫుడ్ పెడితే అండి చాలా మంచిది. ఇప్పటికీ అదే చెప్తున్నాను, మీరు తిన్నా మంచిదే, పిల్లలకు పెట్టినా మంచిదే. సో ఇంకా లడ్డు బాబుకి అయితే ఉగ్గు తినిపించేశాను. అంటే ఆల్మోస్ట్ టైము ఇంకా ట్వెల్వ్ థర్టీ అయిపోయిందండి. మా హస్బెండ్ మీటింగ్ అయిపోయేసరికి ఎందుకులే అనేసి అయితే లడ్డు బాబుకి ఉగ్గు తినిపించేశాను. అంటే ఇంకా డైరెక్ట్ భీమవరంకి వెళ్ళిపోతున్నాము, డైరెక్ట్ ఆటో మాట్లాడేసుకున్నాము. అమ్మో అసలు లగేజ్ ఎంత ఎక్కువగా ఉందంటే వచ్చేటప్పుడు దానికంటే డబల్ అయిపోయిందండి మా లగేజ్. అందుకే ఇంకా డైరెక్ట్ ఆటోకి అయితే మాట్లాడేసుకున్నాము. ఇక్కడేమో ఇక అందరికీ బాయ్ చెప్తున్నాను. చాలా బాధేసిందండి అత్తమ్మ వాళ్ళని నిజంగా. అంటే మేము మామయ్యకి బాగాలేదు అలా చూద్దామని వచ్చాము. బట్ మామయ్య గారికి అయితే ఇప్పుడు అంతా బాగా మంచిగా సెట్ అయిపోయింది, ఒక గుడ్ థింగ్ అదే. అండ్ మామయ్య గారిని ఎక్కువగా చూపించట్లేదండి, చాలా వీక్ అయిపోయారు, ఎందుకులే అనేసి అయితే మామయ్య గారిని చూపెట్టట్లేదు. ఇంక ఇక్కడ మా చిన్నత్తయ్య కూడా వచ్చారు, ఇంకా మేము వెళ్ళిపోతున్నాము అంటే. అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ చాలా సరదాగా ఉంటుందండి. పీపుల్ అంటే మనకి ఎన్ని డబ్బులున్నా అండి ఇంత బాగా అంటే మనతో మాట్లాడే వాళ్ళు, టైం స్పెండ్ చేసేవాళ్ళు దొరకడం చాలా కష్టం కదా. అండ్ మంచిగా చూసుకునే వాళ్ళండి. అంటే ఇక్కడ చాలా మంచిగా ఉంటారు జనాలు, మాట్లాడుకోవడానికైనా ఏదైనా. ఒకవేళ మనకి చిన్న ప్రాబ్లం వచ్చిందనుకోండి, ఈ సిటీస్లో ఎవ్వరు పట్టించుకోరు కదా మనల్ని. అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ అది కాదు అలా కాదు. ఒకవేళ కానీ మనం చిన్న ప్రాబ్లం వచ్చి హాస్పిటల్కి వెళ్ళామనుకోండి, అందరు మనల్ని చూడ్డానికి వస్తారు, అలా ఉంటుంది. ఇంక ఇక్కడైతే వెళ్ళిపోతున్నాం కదా, అత్తమ్మ అయితే ఇంకా స్టా అంటే ఏడ్చేశారండి, ఎంత బాధ వేసిందో నాకైతే. ఇంకా అత్తమ్మ అంతే, అంటే చాలా ఎప్పుడూ రేర్గా వస్తూ ఉంటాం కదా, అందుకే నాకు కూడా అసలు కళ్ళల్లో నీళ్ళు తిరిగిపోయాయి ఈసారి అయితే. ఎందుకో ఎందుకో అండి ఈసారి బాగా ఎమోషన్గా అనిపించింది. మామయ్య గారికి బాగోవట్లేదు, ఎప్పుడు ఎలా ఉంటుందో. అండ్ అత్తమ్మ కూడా కొంచెం ఎక్కువ ఎమోషనల్ అయిపోయారు. ఇంకా వన్ వీక్ ఉన్నాం కదా, సో కొంచెం అటాచ్మెంట్ అలా ఉంటుంది కదా ఇక, అందుకే అనిపించింది. ఇంక ఇక్కడైతే అది చూసారు కదా, వెనుక వెనుక పెడతాం కదా ఆటోలో, అదంతా నిండిపోయిందండి. అయ్యో బాబోయ్, ఈ లగేజ్తోని ట్రావెల్ అంటే పిల్లలతోని కొంచెం కష్టమే అయిపోయింది. ఇంకా మా రిషిబాబు అయితే ఫుల్ హ్యాపీలో ఉన్నాడండి. నార్మల్గా అయితే ఎప్పుడైనా మనం వెళ్ళిపోతుంటే ఏడుస్తాడు, కానీ ఇప్పుడు హ్యాపీగా ఉన్నాడు. ఎందుకంటే మేము వెళ్ళేది భీమవరంకి కదా. మా వాడికి చెప్పలేదు మనం భీమవరం వెళ్తున్నామని చెప్పాను. ఇంకా ఫుల్ ఖుషి ఖుషిగా ఉన్నాడు, పెద్దనాన్న దగ్గరికి వెళ్తున్నాను అనేసి. ఇంక ఇక్కడ వీళ్ళందరికైతే బాయ్ చెప్పేసి అత్తమ్మ అయితే ఎదురొస్తున్నారండి. చెప్పాను కదా మా అత్తమ్మ అయితే ఎవ్వరైనా వెళ్తున్నప్పుడైతే తప్పకుండా ఎదురొస్తారు. అంటే జర్నీ బాగా జరుగుతుంది అనేసి. ఇంక ఇక్కడైతే బయలుదేరిపోయాము. ఆల్మోస్ట్ వన్ అయిపోయిందండి. ఎండ చూసారు కదా ఎంత ఎక్కువగా ఉందో అసలు. మా నరసాపురం ఎన్విరాన్మెంటే డిఫరెంట్ అండి. ఏ టైంలో అయినా ఎండ ఎక్కువగా ఉంటుంది. వర్షం పడ్డంతసేపు చల్లగా ఉంటుందండి, తర్వాత ఎండ. అక్కడ గోదావరి మాత్రం ఫుల్గా, అంటే వాటర్ ఏమో ఫుల్గా ఉంది. పక్కకి కెనాల్స్ ఉంటాయి కదా, అందులో కూడా వాటర్ ఎక్కువగా ఉందండి. బట్ ఎండ మాత్రం అంత ఎక్కువ ఉంది. ఈ రోడ్డు మాత్రం బాగుంటుందండి. అంటే నరసాపురం టు పాలకొల్లు రోడ్డు అండి ఇది అయితే. సో పక్కకి మనకి ఇలా కెనాల్ ఉంటుంది. అందులో చూసారు కదా వాటర్ ఎంత ఉందో. సో వెదర్ అంటే ఈ రోడ్డు మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా మా వాళ్ళకేమో ఆకలి స్టార్ట్ అయిపోయింది. అంటే బాడీ ఎలా అయిపోయిందంటే ఈ టైంకి మనం అంటే ఒక టైంకి తినడం అలవాటు అయిపోయింది కదా. సో ఇంకా ఫుల్గా ఆకలి, దానికి తోడు ఆ ఆటో ఊపుతూ ఉందా, ఇంకా గాలికి నిద్ర వచ్చేసిందండి. అందరం పడుకున్నాము. మా హస్బెండ్, పిల్లలు, నేను ఇలా అందరం పడుకుండిపోయాము. మా రిషిబాబు కూడా ఇంకెప్పుడు వస్తుంది ఇంకెప్పుడు వస్తుంది అనేసి ఇంకా అంటే చూస్తూ ఉన్నాడు. భీమవరంకి కదా, ఇంకా చాలా ఎగ్జైట్ అయిపోయాడు. అండ్ అప్పటికే మా అక్క వాళ్ళైతే ఒక త్రీ ఫోర్ టైమ్స్ కాల్ చేశారండి, ఇంకా రావట్లేదు ఇంకా రావట్లేదని. చెప్పాను కదా, ఇంకా మా హస్బెండ్ మీటింగ్ అయిపోయి లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని అన్నీ ప్యాక్ చేసుకునేసి సరికి అంత టైం అయిపోయింది. మేము భీమవరంకి వెళ్ళేసరికి అయితే త్రీ అయిపోయిందండి. అంటే ఒక టూ అవర్స్ జర్నీ. దానికి తోడు ఈ ఆటో స్లోగా తీసుకెళ్ళాడు. అంటే చిన్న బాబు ఉంది, కొంచెం స్లోగా తీసుకెళ్ళండి, గుతుకులు ఎక్కువగా ఉంటాయి కదా అని చెప్పాను. ఇంకా ఆటో అబ్బాయి ఏమనుకున్నాడో ఏంటో చాలా స్లోగా తీసుకుపోయాడండి. భీమ్ అంటే నరసాపురం టు భీమవరం జస్ట్ ఒక థర్టీ కిలోమీటర్స్ అంత ఉంటుంది అనుకుంటా, థర్టీ ఫార్టీ. దానికే ఒక టూ అవర్స్ జర్నీ అయిపోయింది. ఇంకా రాగానే ఫస్ట్ అయితే ఫుడ్ తినేసాము. ఇంక ఈవినింగ్ అయితే పిల్లలు వచ్చేసారండి, మా దినేష్ తీసి. ఇంకా మా వాడు చూడండి వాళ్ళతో కూర్చొని ఇంకా రాగానే వాళ్ళు స్టార్ట్ చేశారు ఇంకా బిస్కెట్లు తినడం అయితే. పిల్ల దీక్షిత్ దినేష్కి అయితే మా పిల్లలంటే చాలా ఇష్టం అండి. అంటే చాలా ఇంకా ఋషిబాబు వీళ్ళు చిన్న పిల్లలు కదా, వాళ్ళేమో కొంచెం పెద్ద పిల్లలు అయిపోయారు కదా. ఓ ఇంకా మా పిల్లలంటే చాలా ఇష్టపడతారు. మెయిన్ దీక్షి అండి, తమ్ముళ్ళు తమ్ముళ్ళు అనేసి ఎక్కువ. ఇంకా అమ్మాయిలకి ఎంతైనా అంతే అండి, అమ్మాయి అబ్బాయిలకి అమ్మాయిలకి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది కదా. సో ఇంక ఇక్కడైతే పిల్లలేమో కింద కొద్దిసేపు ఆడిపిస్తూ ఉన్నాను. ట్రైన్ ఎలాగూ ఈవినింగ్ కదా, అండ్ that పెద్ద డిస్టె డిస్టెన్స్ అయితే ఏమి ఉండదు. ఇంకా అందుకే ఇంకా పిల్లలు ఇక్కడ కొద్దిసేపు అయితే ఆడుకుంటూ ఉన్నారు. ఈ అపార్ట్మెంట్స్ మాత్రం చాలా బాగుంటాయండి. మా తోటికోడలు వాళ్ళ ఇంటికాడ పీపుల్ కూడా చాలా బాగుంటారు. ఇక్కడ ఇంకా అందరు తెలుగు వాళ్ళే కదా, మాట్లాడుకోవడానికి అది కూడా బాగుంటారు. ఇంకా అక్క అయితే డిన్నర్లోకి అంటే నైట్ డిన్నర్లోకి అయితే చికెన్ బిర్యానీ చేస్తుందండి, చికెన్ పలావ్. నేను మొన్న ప్రాన్ పలావ్ చేశాను కదా, అదైతే ఎలా వచ్చిందో చూడండి. మా అక్క చేస్తే మాత్రం సూపర్గా వచ్చింది. అక్క బాగా చేస్తారండి వంట. సో తనకి ఎంత ఉప్పు వేయాలో అన్నీ బాగా తెలుసు, నాకంతగా తెలీదు. ఇంకా అక్క అయితే వల్ల ఆఫ్టర్నూన్కి అయితే చేపల పులుసు చేశారు. చాలా బాగుంది. అంటే కొంచెం పుల్లగా ఉంది. అక్క వాళ్ళు అంటే అటు సైడ్ కొంచెం పుల్లగా తింటారండి. మా హస్బెండ్ అయినా అత్తమ్మ వాళ్ళందరూ కొంచెం పులుపు ఎక్కువగా తింటారు. నాకైతే కొంచెం పులుపు తక్కువగా తింటాను. నేను అంత పులుపు తినలేను అసలు. సో నేను అందుకే మ్యాక్సిమం అండి ఇగురే చేస్తాను. పులుపు అస్సలు అంటే పుల్లగా అస్సలు చేసుకోను. నార్మల్గా రసం చేసుకున్నా కూడా టమాటో రసమే చేస్తాను. ఎందుకో ఇంకా నాకు పులుపు అలవాటు అవ్వలేదు. ఇంక ఇక్కడ అక్క అయితే చికెన్ బిర్యానీ చేస్తున్నారా, అసలు స్మెల్ మాత్రం అద్దరిపోయింది. అండ్ టేస్ట్ కూడా అండి అసలు పర్ఫెక్ట్గా వచ్చింది పులావు. అక్కని అదే అడుగుతూ మా అక్కని అదే అడుగుతున్నాను, అంటే మెజర్మెంట్స్ ఎలా వేస్తావు అక్క అంటే, తనేమి అంటే కొలతలాగా ఏం పెట్టుకోదండి, ఇంత అనేసి ఇంకా రఫ్గా వేసేస్తుంది. ఇంకా తనకి చేసి చేసి అలవాటు అయిపోయింది అనుకుంటా. సో పర్ఫెక్ట్గా ఉందండి, టేస్ట్ చాలా బాగుంది. ఇంకా డిన్నర్లోకి అయితే ఇది తినేసి ఇంకా కొంచెం కూడా బాక్స్లో పెట్టుకున్నాము, మళ్ళీ నైట్ ఏమైనా ఆకలేస్తుందేమో అనేసి. అండ్ ట్రైన్లోకి అయితే పులిహోర కూడా ప్రిపేర్ చేసిందండి అక్క. అంటే ట్రైన్ నెక్స్ట్ డే ట్వెల్వ్ ఓ క్లాక్కి, అంటే అంటే ఫ్రైడే రోజు ట్వెల్వ్ ఓ క్లాక్కి దిగుతాము. మళ్ళీ మార్నింగ్ పిల్లలకి కొంచెం ఏమైనా ఆకలేసేస్తుందని అక్క పులిహోర కూడా పెట్టేసింది. ఇంకా లడ్డు బాబుకి కూడా ఇక్కడే తినిపిస్తున్నాను. లడ్డు బాబుకి ఇప్పుడు తినిపించాను అనుకోండి ఇంకా బెటర్ కదా అనేసి అయితే ఫస్ట్ లడ్డు బాబుకి తినిపించేసి మేము తినేసి ఇంకా ట్రైన్కి అయితే బయలుదేరిపోయామండి. దీక్ష కూడా వచ్చింది మాతో పాటు అయితే. ఇంకా బావగారు అయితే డైరెక్ట్ అంటే ఆఫీస్ నుంచి డైరెక్ట్ ఇక్కడ స్టేషన్కే వచ్చేసారు. మా వాడండి మా బా అంటే మా బావగారిని చూసాక మొహం వెలిగిపోయింది అన్నట్టు. అప్పటి వరకు కొంచెం డల్గా ఉన్నాడు, ఇంకా పెదనాన్న రావట్లేదు పెదనాన్న రావట్లేదు అనేసి. సో ఫైనల్ మూమెంట్లో వచ్చారండి. ఇంకా అక్కడ డ్రైవర్కి ఇచ్చి స్వీట్స్ తెంపించడానికి పంపించారు. ఆ అబ్బాయి అయితే కరెక్ట్గా ఇంకా ట్రైన్ ఇలా వచ్చింది, ఆ అబ్బాయి స్వీట్స్ తీసుకొచ్చారు. ఎప్పుడు మేము వెళ్ళినా కూడా ఇంకా మ్యాండేటరీగా స్వీట్స్ అయితే పంపిస్తారండి. అండ్ నీకు నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను ఏమేమి తెచ్చుకున్నాను ఏంటి అనేది. చాలా ఐటమ్స్ తీసుకొచ్చుకున్నానండి అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి. ఎవరైనా నార్మల్గా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఎక్కువ తెచ్చుకుంటారు, నేను అలా కాదు. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా ఫుల్గా తీసుకొచ్చుకుంటాను. అండ్ మా తీషి కూడా అండి వస్తాను వస్తాను అంది బెంగళూరుకి. ఇంకా చిన్నది కదండి, కొంచెం పెద్దదైతే తీసుకొచ్చుకున్నా ఏం కాదు. సో కొంచెం పెద్దోళ్ళు అయితే ఇంకా రావడం పోవడం ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఇంక ఈవిడైతే అంటే ఆవిడ కూడా భీమవరంలోనే ఎక్కారు. మా పిల్లలతో బాగా టైం స్పెండ్ చేశారండి. పెద్ద ఆవిడ, ఆవిడకి సెవెంటీ ఇయర్స్ అంట, ఇంకా స్ట్రాంగ్గా ఉన్నారండి. ఆవిడ పనులు ఆవిడే చేసుకుంటుందంట. చాలా ఎక్కువ మాట్లాడాము. ఆవిడకు కూడా మా పిల్లలు మేము చాలా నచ్చేసాము. బాగా జరిగింది మా జర్నీ అయితే. నెక్స్ట్ వ్లాగ్లో అయితే ఏం తెచ్చుకున్నాను ఏంటి అనేది చెప్తాను. నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.